హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే పప్పు ఆనపకాయ కర్రీ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయటం అస్సలు మరవకండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఏదో ఏదో ఒక పని చెయ్యాలి, మనమంటూ ఏదో ఒకటి చేసుకోవాలి అని అన్నీ తెలిసి ఎవరి సపోర్ట్ లేకుండా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. చేయటం అయితే చేశాను, కానీ ఎలా చెయ్యాలో ఏం చేయాలో మనకు వీడియోలు తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు, సపోర్ట్ చేయటానికి ఎవరు ఉండరు. ఏదోలాగా కష్టపడి అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీరు కొంచెం సపోర్ట్ చేశారనుకో ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళి నాకు కొంచెం ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఏ పని చేయలేము. ఒకవేళ పనికి వెళ్దామన్నా పిల్లల్ని పట్టుకోవటానికి కూడా ఎవరుండరు. మాదైతే లవ్ మ్యారేజ్ ఫ్రెండ్స్. మా అత్తమ్మ వాళ్ళు అయితే మా దగ్గర ఉండరు. మేమైతే రూమ్ అద్దెకి తీసుకొని అద్దె రూమ్లో ఉంటాము. ఏదో ఒకటి చేసుకోవాలన్నట్టు ఇలా చేస్తున్నాను. మా ఆయన అయితే పనికి వెళ్తాడు. రోజు వేరే అంటే రోజు ఒకళ్ళ దగ్గర పనికి వెళ్తాడనమాట. డైలీ వెళ్ళాలి, మనకు ఒంట్లో బాగున్నా లేకపోయినా ఎలా ఉన్నా వెళ్ళాలి. అలా వెళ్తేనే మాకు ఇల్లు గడుస్తుంది, లేకుంటే అసలు ఇల్లు గడవదు. ఇద్దరిని పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోకి కావాల్సిన ఖర్చులు, పిల్లలకు ఒంట్లో బాగు బాగోలేకుంటే చూసుకుంటూ ఒక్కని సంపాదన మీద అయితే అస్సలు వెళ్ళట్లేదు. అన్నీ అప్పులైపోతున్నాయి. ఏం చేయాలో తెలియక నేను నా వంతు నేను ఏదన్నా చేద్దామంటే ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్. ఒకవేళ వెళ్ళినా సరే నాకు ఇక్కడి పనులు అలవాట్లేదు. మాదైతే చిన్న పల్లెటూరు, మా అమ్మోళ్ళది తెలంగాణ సైడు. అక్కడ అంటే మిర్చి, పత్తి అవి వరి కోత అది ఉంటుంది కాబట్టి నాకు వచ్చే పనులు. అదే ఇక్కడ ఈ ఆంధ్రాలో మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే అలా కాదు, అలాంటి పనులు ఏమి ఉండవు. రొయ్యలు, చేపలు, పీతలు ఈ పనులు మనకి రావు. ఒకవేళ చెయ్యాలన్నా వెళ్ళలేము. ఫస్ట్ మనకి ఎవరు తెలియదు కదా. మనకంటే మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండం కాబట్టి, అద్దె తీసుకొని ఉంటున్నాం కాబట్టి మాకు ఎవరు తెలీదు, నాకు ఎవరు తెలీదు. వాళ్ళతో పనికి ఎలా వెళ్ళాలి, ఎవరు వెళ్తారో కూడా తెలీదు. ఇక్కడ మ్యాక్సిమం అమ్మాయిలు, ఆంటీలైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా సరే లేడీస్ బయటికంటే బయటికి వెళ్ళరు. ఏదో ఒక పని చేసుకొని బతుకుదామన్నా సరే అబ్బాయే ఎంత కష్టపడైనా తెచ్చి పెడితేనే ఆ ఇల్లు గడవాలి. వాళ్ళు కష్టపడి తెత్తేనే ఇల్లు గడుస్తుంది, లేకుంటే లేదు. ఇక్కడ ఎవరికో ఉంటోళ్ళకు పొలాలు ఉంటాయి. పొలాలంటే అయ్యే చెరువులు ఎవరెవరికో పెద్ద పెద్దోళ్ళకు ఉండే వాళ్ళకు ఉంటాయి, లేని వాళ్ళకు లేవు. మా అత్తమ్మ వాళ్ళకైతే ఏమీ లేదంట. ఒకవేళ ఉన్నా మాకు ఇవ్వర్లేండి.
నేను ఇంట్లో ఉండి ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. అసలు మా ఆయన సపోర్ట్ కూడా లేదు. వద్దు నువ్వు చెయ్యకు, ఎవరన్నా చూస్తే ఏమన్నా అంటారు, ఎందుకు ఇలా చెయ్యకూడదు అలా చేయకూడదు అని అంటాడు. అసలు వీడియోలో ఎప్పుడూ కనిపించడు. కనీసం వీడియో తీయి పోని నన్ను నేను చేసుకుంటానన్నా సరే తీయడు. నాకు ఇష్టం లేదు, నీకు నచ్చినట్టు చేసుకో నువ్వు అని ఏదో అంటాడు. నేను ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, నేనేం తప్పు చెయ్యట్లేదు కదా అని చెప్పి చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు కొంచెం సపోర్ట్ చేయండి. నన్ను నేను ఇంకొంచెం ముందుకెళ్తాను మీరు సపోర్ట్ చేసి లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే. అవును, మన వీడియోలు కూడా చూస్తున్నారు, పర్లేదు చెయ్యొచ్చు, చే చేస్తే మంచిగా ఇంకొంచెం మంచిగా చెయ్యాలి అనిపిస్తుంది. మీరు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తే నాకు ఇంకొంచెం బూస్ట్ వస్తుంది అన్నమాట, చెయ్యాలి, అవును మన వీడియోలు కూడా చూస్తున్నారు కదా అని. పోనీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఏదన్నా పని చేద్దామంటే అక్కడికి వెళ్ళలేము. అక్కడికి ఇక్కడికి ఆరు వందల కిలోమీటర్లు. ఆ ఆరు వందల కిలోమీటర్లు వెళ్ళాలంటే మాకు రాను రెండు వేల ఛార్జీ, పోను రెండు వేల ఛార్జీ అవుద్ది. కాబట్టి నేను సంవత్సరానికి ఒక్కసారే వెళ్ళగలను, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేను. అసలు ఫంక్షన్లకు వెళ్ళను, ఏమిటికి వెళ్ళను. మా అమ్మని చూడటానికి సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాను, వెళ్ళాలి.
హాయ్ చెప్పు. హాయ్ పప్పి.
నా కూతురు వచ్చింది ఇక్కడ, హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది మీకు మీ అందరికీ. నా కూతురు కోసం ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి. వాళ్ళ అన్నయ్య లేడు, అన్నయ్య స్కూల్కి వెళ్ళాడు, అందుకే ఒక్కదానికి ఏం తోచట్లేదు. ఆయా బడికి వెళ్ళాడు అనమాట. వస్తాడు ఒక పన్నెండు ఒంటి గంటకల్లా వస్తాడు. అప్పుడు ఇద్దరు ఆడుకుంటారు. ఇప్పుడైతే నా చంక అస్సలు దిగట్లేదు, ఎత్తుకో మమ్మీ ఎత్తుకో మమ్మీ అని అంటుంది. అన్నయ్య ఉంటే ఆట కుదురు, ఇద్దరు తన్నుకుంటూ కొట్టుకుంటూ ఆడుకునేవారు. ఒక్కతే ఉంది కదా, దానికి అసలు ఏం తోచట్లేదు అన్నమాట. అసలు ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదు దానికి. పోనీ దీన్ని ఆయా బడి కాడ ఉంచుదామంటే ఇది కంచు. అసలు ఆయమ్మ అస్సలు అంటే అస్సలు మీ పిల్లని నేను చూడలేను అమ్మ బాబు, మీ పిల్లని అస్సలు తీసుకొని రాకు. ఒకవేళ మీ పిల్లని తీసుకొని వచ్చినా సరే తీసుకెళ్ళేదాకా మీరు దగ్గరుండి కూర్చొని మళ్ళీ మీ పిల్లని తీసుకెళ్ళండి, కానీ మీ పిల్లని నేను చూడనమ్మా, మీ పిల్లతో నేను గెలవలేను. అసలు మీ పిల్ల ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది, అటు పరిగెత్తుద్ది ఇటు పరిగెత్తుద్ది అని అసలు ఆయమ్మ కూడా చూడదు ఈ పిల్లని. ఇంట్లో టీవీ పెట్టించినా సరే టీవీ చూడట్లేదు, ఒక్కతే కదా. టీవీ చూడమ్మా అన్నా సరే చూడట్లేదు. పొయ్యి కాడొచ్చి నా మీదే కూర్చుంటుందంట. ఇంట్లోకి వెళ్ళమ్మా అన్నా వెళ్ళట్లేదు. పోనీ పప్పలు ఇచ్చినా తినట్లేదు. నన్ను ఎత్తుకో నువ్వురా, నువ్వు నన్ను ఎత్తుకో నువ్వురా అంటుంది. ఏదోలాగా అటు వెళ్ళమ్మా అని అంటే వెళ్ళింది. ఈ మంగళవారం అయితే సమ్మక్క సారక్క జాతర మేడారం వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ మా అమ్మోళ్ళు కూడా వస్తారంట. నా కొడుక్కి మొక్కుంది, వెళ్ళాలి. అక్కడ వీడియోలు కూడా పెడతాను, మా అమ్మని కూడా మీకు చూపిస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. please support cheyandi ఫ్రెండ్స్. మీరు కొంచెం సపోర్ట్ ఇస్తే నేను ఇంకొంచెం ముందుకెళ్తాను. జాతరలో వీడియోలు కూడా పెడతాను.
ఇక్కడ కర్రీ విషయానికి వస్తే అయితే పప్పు ఆనపకాయ చేస్తున్నానని చెప్పాను కదా. పప్పు అయితే ఉడికెట్టుకున్నాను. తర్వాత ఆనపకాయలు గంజేమో చిన్నదైపోయింది, పప్పు కర్రీ ఎక్కువైపోయింది. అందుకని ఆనపకాయలు ఏరియాగా ఉడికించుకొని అందులో వేసుకున్నాను. పప్పు అయితే ఉడికిపోయాక ఉప్పు కారం పసుపు వేసుకొని కొద్దిసేపు మరగనిచ్చుకొని తాలింపు వేసుకొని దింపేసుకోవటమే. కొత్తిమీర వేసి దింపుకుంటే చాలా బాగుంటుంది పప్పు ఆనపకాయ కర్రీ. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా కర్రీ, ఏ కర్రీ అయినా అదిరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కష్టమే, ఎందుకంటే కట్టెలు మండితే ఈజీయే, కాకపోతే మండకుంటే కష్టం. నాకైతే అసలే మండవు, అవి మండుతాయన్న ఆశ కూడా ఉండదు నాకు. ఆవకాయ పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా ఒకసారి పప్పు కర్రీ ట్రై చేయండి ఆనపకాయతో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసుకోండి. ఇంతవరకు చూసారు, చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.